వానలు పడుతుంటే వరదలతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. వరదల నుంచి దాటుతూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కల్వర్టు నిర్మించాలని అధికారులను, పాలకులను వేడుతున్నా కొన్నేళ్లుగా ఎవరూ పట్టించుకోవట్లేదు. దీంతో గ్రామస్తులే స్వయంగా కల్వర్టు నిర్మించుకొని ఆదర్శంగా నిలిచారు ములుగు జిల్లా ముత్తారం ఆదివాసీలు.
ఇది ములుగు జిల్లా వెంకటాపురం మండలం అలుభాక పంచాయతీ పరిధిలోని ముత్తారం గ్రామం. ఇక్కడికి చేరాలంటే దట్టమైన అడవులు మధ్యలో ఒంటివాగు దాటి వెళ్లాలి. గ్రామంలో నూట ఇరవై కుటుంబాలున్నాయి. వర్షాకాలంలో ఊరి వాళ్లు బయటకు వెళ్లాలంటే చాలా కష్టం. నిత్యావసర వస్తువులు కొనలేని పరిస్థితి. ఒంటివాగుపై కల్వర్లు నిర్మించాలని కొన్నేళ్లుగా అధికారులు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇస్తున్నారు స్థానికులు. అయినా వీరి సమస్యను ఎవరూ పట్టించుకోవడం లేదు. వర్షాకాలంలో వాగు పొంగడంతో పనుల కోసం బయటకు వెళ్లలేని పరిస్థితి ఆదివాసీలది. వైద్యం కోసం వెంకటాపురం ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్లడం కష్టమవుతోంది. గర్భిణీలు ప్రసవం కోసం హాస్పిటల్కు వెళ్లలేని పరిస్థితి. సకాలంలో వైద్యం అందక ఏడాదిలో ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు. ఏళ్ల తరబడి ఉన్న సమస్యను పరిష్కరించుకోవాలని నిర్ణయించారు గూడెంలోని ఆదివాసీలు. వర్షాకాలానికి ముందే సొంతగా కల్వర్ట్ నిర్మాణం చేపట్టారు. ఇంటికి నాలుగు వేల చొప్పున డబ్బులు జమ చేశారు. సిమెంట్ పైపులు కొనుగోలు చేసి ఒంటికుంట వాగుపై సొంతంగా కల్వర్ట్ నిర్మించుకున్నారు.
ముత్తారం ఆలుబాక వెళ్ళాలంటే రహదారి రోడ్డు మార్గం అసలు లేదు. ఉన్న పరిస్థితుల్లో చిన్న వాగు ఒకటి ఉంది. వర్షాకాలం వస్తే ఈ వాగులో చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అందరం గ్రామ పెద్దలం అందరం కలిసి మాట్లాడుకొని తలా ఇంత సందాలు వేసుకొని ఇది చిన్న మాకు తాత్కాలిక నిర్మా బ్రిడ్జి నిర్మాణం చేసుకొని చేస్తున్నాం. అధికారులు ఇకనైనా స్పందించి, ఐటీడీఏ అధికారులు కూడా స్పందించి మాకు ఇది చేయాలని కోరుతున్నాము.
ఒక మనిషి కూడా ఇదే ఇదే వాగు చచ్చిపోయిండు. ఇక ఏం చేద్దాం, ఇట్లా చచ్చిపోతారనేసి ఇక ఈ మా సొంత డబ్బులే ఇక ఇక ఇట్లా తయారు చేస్తాను. ఈ తూములు పెట్టిన పోయిన సంవత్సరం తూములు పెట్టిన తూములు పెడితే ఒక పిల్లగాడు నడుస్తున్నట్టు తూములు పైనుంచి కింద పడి ఆ తలకాయ పలిగిపోయిన చచ్చేటోడు బతికిండు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళా ఒక ఐదు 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 జమ చేసేసి పైన కంకర పోసిన కంకర పోసి ఇక ఈ రాళ్ళు పెట్టినాము. మరి ఇంతవరకు ఏ అధికారి వచ్చి మాకు సహాయం చేస్తలేదు. మరి ఎందుకు? మేము కూడా మనుషులమే కదా. ఐటీడీఏ ఉన్నదే మా ఎస్టీ కోసం అంటున్నారు, మా కోసం అంటున్నారు, ట్రైబ్ కోసం అంటున్నారు.
అది.
మరి ఇంత చేసినా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు?
వర్షాకాలంలో వాగు దాటే కష్టాలు తీరాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు ముత్తారం ప్రజలు.